హా, పాయ అయిపాయ. ఇంకేం చేస్తాం, అది తినేసింది, సగం కొరికేసింది, ఆడబాడేసింది, వెళ్ళిపోయింది. సో భలే ముద్దుగా ఉన్నాయి కదా చూడండి, రౌండ్గా ఎలా పూసున్నాయో. చూసారా ఎత్తుకెళ్ళి ఎలా కూర్చొని తింటుందో. ఇప్పుడు దాన్ని ఏమన్నా అన్నానంటే నా నెత్తినొచ్చి పడుతుంది. మా డాడీ తోట వేసేవారండి. తోట వేసినప్పుడు పంట వచ్చిన తర్వాత నేబర్స్కి అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ పంపించేవాళ్ళు అనమాట. ఇప్పుడు మేమే కొనుక్కొని తెచ్చుకొని తినాల్సి వస్తుంది చూసారా. సో ఫుల్గా చూడండి ఎప్పుడెప్పుడు పూస్తాయని అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకు ఎదురు చూస్తున్నానంటే అంత ఆశగా ఈసారి మీతో కూడా షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాను. అసలు శారీ కూడా మొత్తం ఎంత బాగుందంటే అంత బాగుంది. మ్యాంగోస్లా బూటీస్లా వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్తేనండి. చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది, షైనింగ్గా ఉంది. అలాగే మంచి పట్టు టైప్లో వచ్చింది కదా, స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఈ ఇయర్ రింగ్స్ అన్నీ థర్టీ రూపీస్కే తీసుకున్నాను అంటే నమ్ముతారా అండి మీరు? నిజమండి, అన్నీ కూడా థర్టీ రూపీస్కే తీసుకున్నాను నేను. అండి చాలా బాగుంటుంది బాబాకి అనేసి తీసుకున్నాను. సో ఇక్కడ ఇలా బార్డర్ పెట్టామంటే ఈ లేస్ చూసారా ఎంత హెవీ లుక్ వస్తుందో. మొత్తం ఈ లేస్ పెట్టగానే ఆ క్లాత్ లుక్ అంతా మారిపోయింది కదా. సో అసలు ఎలా ఉంటుంది బాబాకి వేస్తే అని చాలా ఆత్రంగా ఉందండి చూడాలని. తొందర తొందరగా లేస్ స్టిచ్ చేయించేసి మనం టెంపుల్లో ఇచ్చేసామంటే స్వామివారికి వేస్తారు, అదే బాబాకి వేస్తారు, అప్పుడు మనం చూడొచ్చు. హలో అండి, నమస్తే, welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరికీ హ్యాపీ సండే అండి. ఏం చేస్తున్నారు? ఈ సండే స్పెషల్స్ బోల్డ్ అని మూవీస్ రిలీజ్ అయ్యాయి కదా. బోల్డ్ అని కాదులేండి, పుష్ప టూ రిలీజ్ అయింది కదా. అందరూ వెళ్ళారా? మూవీ చూసారా? ఎలా ఉంది మూవీ? నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నేనైతే ఇంకా వెళ్ళలేదండి. సో మీరు ఇచ్చే రివ్యూని బట్టి నేను వెళ్దామా లేదా అని డిసైడ్ అవుతాను. సో చెప్పేయండి ఎలా ఉంది మూవీ అనేసి నాకు. ఫెంజల్ సైక్లోన్ తర్వాత నా చెట్లు ఎలా ఉన్నాయో చూడ్డానికి రాలేదండి నేను. బాగున్నాయా లేదా చూద్దామని వచ్చాను. తుఫాన్ వల్ల అయితే ఏం కాలేదు, కానీ కోతుల వల్ల అయితే ఇక్కడ చూడండి ఎలా అయిపోయినాయో చెట్లు. సో మంచిగా ఇగురు పెట్టుకొని వచ్చున్నాయండి రోజా పూలు అయితే. మొత్తం అన్నీ తుంచేసాయి చూసారా కొమ్మలతోటి. అలాగే అలోవెరా కూడా తుంచేసాయి. అయితే అసలు ఈ కోతులకి పని పట్ట ఏం లేదండి. వీటి వల్లే అసలు చాలా చెట్లు వేయాలనుకున్నా నేను వేయకుండా వదిలేస్తా ఉన్నాను. తుంచేసింది చెట్టు చూసారా. అంతకుముందు వీడియోలో చూపించాను కదండి rose flower, hybrid rose flower ఆ చెట్టు అనమాట. ఇగురు పెట్టుకొని వచ్చింది, మొగ్గలు కూడా ఉన్నాయి. సో ఆ ఇగురు తినడానికి తుంచేసినట్లున్నాయి. ఈ విధంగా ఇగురు వస్తుంది కదా, దాన్ని తినేస్తాయి అన్నమాట అవి. చూడండి కొమ్మతోటి ఇంచేసి ఉన్నాయి. సో అలోవెరా, అసలు ఈ అలోవెరా ఎలా తీసాయో నాకు అర్థం కావట్లేదు, చేదుగా ఉంటుంది కదా. ఇవన్నీ రోజా పువ్వు ఇగుర్లండి, మొత్తం రోజా పూలు కూడా తుంచిపోసేస్తున్నాయి. భలే క్యూట్గా పూస్తున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో.
సో భలే ముద్దుగా ఉన్నాయి కదా చూడండి, రౌండ్గా ఎలా పూస్తున్నాయో. ఈ కోతులకి వేరే పని లేదండి, మొగ్గలన్నీ తుంచేస్తాయి, లేకపోతే ఇంకా బాగా పూస్తాయి. మీకు చూపిస్తాను చూడండి నా చామంతి చెట్లు. వీటి కోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నానండి. అసలు సిక్స్ మంత్స్ నుంచి వీటిని పోషిస్తూ ఉన్నానన్నమాట, చిన్నపిల్లల్ని పోషించినట్టు. సో డిసెంబర్ జనవరి ఈ సీజన్లోనే ఇవి పూస్తాయండి. ఫుల్గా మొగ్గలు వచ్చినాయి చూసారా. మొన్న సైక్లోన్ ఎఫెక్ట్కి కొన్ని కొమ్మలు అయితే ఇరిగిపోయాయి. ఇన్ని మొగ్గలు పూసాయంటే చెట్లో ఎంత బాగుంటాయి చూడ్డానికి అనేది మీకు చూపిస్తానండి అవి కూడా. అయ్యో విరిగిపోయింది చూసారా. ఈ కొమ్మను కూడా గుచ్చామంటే వచ్చేస్తాయండి, పూలు బాగా పూస్తాయి, చెట్టు బాగా వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. నేను మీకు చూపిస్తాను. ఇక్కడ కొన్ని విరిగిపోయిన కొమ్మలు ఉంటే గుచ్చాను నేను, బాగా బతికున్నాయి కదా. సో ఫుల్గా చూడండి, ఎప్పుడెప్పుడు పూస్తాయని అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకు ఎదురు చూస్తున్నానంటే అంత ఆశగా ఈసారి మీతో కూడా షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంకో చెట్లో రోజా పూలు పూస్తున్నాయి. సో ఇది కొద్ది రోజులు అయ్యేసరికి కలర్ షేడ్ అవుట్ అయింది. మామూలుగా పూసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే కలర్ చూపిస్తాను చూడండి. సో ఈ కలర్ ఉంటుందన్నమాట. అవి ఎండకి పూసి కొన్ని రోజులు అవడం వల్ల ఇలా చేంజ్ అయిపోయాయి. ఎందుకో చెట్లో ఉన్న పూలు కొయ్యాలంటే మనసు ఒప్పదండి, చెట్లో ఉంటే చూడ్డానికి బాగుంటుంది కదా. ఎంత మంచి కలరు ఈ కలర్ అయితే అసలు ఎంత బాగుంది కదా. లాస్ట్ ఇయర్ సైక్లోన్ అప్పుడు కూడా కొన్ని కొమ్మలు అయితే ఇరిగిపోయాయండి. వాటిని ఇలా గుచ్చాను, అవి చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో, ఫుల్గా మొగ్గలు వచ్చినాయి కదా. ఇలా చిన్న కొమ్మైనా గుచ్చితే చాలండి, చామంతి చెట్లు ఈజీగా బతికేస్తాయి, పూలు కూడా చాలా బాగా పూస్తాయి. సో ఇది వచ్చేసి మా పాప ఫేవరెట్ చెట్టు అనమాట. దీన్ని వామాకు అంటారు కదా, అదే బజ్జీ ఆకు అని కూడా అంటారు. సో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. చిన్న పిల్లలకి జలుబు అలాంటివి వచ్చినప్పుడు ఈ ఆకు రసం తీసి కొద్దిగా సాల్ట్ కలిపి తాగిస్తే అవన్నీ తగ్గిపోతాయి అంటారు. సో నేనైతే వెజిటేబుల్స్ కూడా వేద్దాం అనుకుంటున్నానండి, బట్ కోతుల వల్ల కుదరడం లేదు. ఈరోజు నేను ఒక మహత్కర కార్యం చేయడానికైతే టెర్రస్ పైకి వచ్చానండి. ఏంటో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఈ డిస్టర్బెన్స్ ఏందనుకుంటున్నారా, పక్కింట్లో ఒక బుజ్జి కుక్క పిల్ల ఉందండి. అదే ఇందాకటి నుంచి డిస్టర్బెన్స్ చేస్తే అరుస్తూ ఉంది, చూపిస్తాను ఉండండి. ఇందాకటి నుంచి దాన్ని వదలలేదని ఒకటే రచ్చండి బాబు. నేను మాట్లాడుతున్నంతసేపు అరుస్తూనే ఉంది. నా వాయిస్తో పాటు దాని వాయిస్ కూడా కంటిన్యూగా వస్తుంది. సో ఇంట్లో ఒక ఉల్లిపాయలో ఇలా చెట్టు వచ్చిందనమాట. సో దీన్ని నాటుదాము, ఎలా వస్తుందో ఏంటో చూద్దాం అనేసి తెచ్చాను. అలాగే ఇంకొక పొటాటో ఉంటే దాంట్లో నుంచి కూడా మొలకలు వచ్చాయి. మొలకలే కదా అంతేలేండి, మొలకలు వచ్చాయన్నమాట. దీన్ని కూడా నాటుదాము, ఎలా ఉంటుందో చూద్దాం అనేసి అయితే తీసుకొచ్చాను. ఒక పాట్ అయితే ఖాళీగా ఉంది. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకెళ్ళి దాంట్లో నాటుతాను. మొత్తం చెట్లన్నీ ఫుల్గా ఉన్నాయి, ఒక్క పాట్ మాత్రం ఖాళీగా ఉంది.
సో దీంట్లో అయితే కొన్ని విరిగిపోయినట్టు గుచ్చాను కాబట్టి ఇది కూడా బిజీ అయిపోయింది, ఇప్పుడు ఖాళీ లేదనమాట. సో ఇంకొకటి ఖాళీ ఉంది, దీంట్లో అయితే గుచ్చుదాం అనుకుంటున్నాను. ఎలా వస్తుంది ఏంటి చూడాలి మనం కూడా. ఎలా వచ్చింది నాతో పాటు మీరు కూడా ఈ రోజు నుంచి చూసేయండి, రోజు చూపిస్తాను. అయ్యో నా పొటాటో చెట్టు నాటుదాం అనుకునే లోపు కోత వచ్చిందండి. చూసారా ఎత్తుకెళ్ళి ఎలా కూర్చొని తింటుందో. ఇప్పుడు దాన్ని ఏమన్నా అన్నానంటే నా నెత్తినొచ్చి పడుతుంది. అయ్యయ్యో నా పొటాటో చెట్టు, ఒక్క కోతి కూడా లేదు, ఎక్కడి నుంచి వచ్చింది ఇది? దాని సైజ్ చూసారా, ఏమన్నా అందాం అన్నా కానీ భయంగా ఉంది. నా చేతిలో ఈ ట్రైపాడ్ తప్ప ఇంకేం లేదు. ఛీ, కోతిలాగా ఎలా తింటుందో చూడు. ఇంకేం చేస్తాము, అనుకున్నది ఒకటి అయింది ఒకటి. మనం ఒకటి తలిస్తే దైవం ఇంకోటి తలిచింది. చూడండి ఎట్లా తినేస్తుందో నా పొటాటోని. నేనేదో నాటుదాము చెట్టు, అయ్యయ్యో ఆనియన్ కూడా ఎత్తుకునేసింది. నా ఆనియన్ చెట్టు కూడా తినేసిందండి. చెప్పాను కదా, అందుకేనండి వెజిటబుల్స్ అయితే వేయడం లేదు. చామంతి చెట్లు జోలికైతే వెళ్ళవు. చూసారా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో తినింది, కొరికింది, అవతల పడేసి పోతా ఉంది. నీట్గా మెట్ల పై నుంచి ఎక్కువ వచ్చింది. సో నీట్గా వచ్చిందనమాట మెట్ల పై నుంచి ఎక్కి. అది చూసారా ఎక్కడ కూర్చోందో, స్టెప్స్ మీద నుంచి దిగేళ్ళి అక్కడ కూర్చోందనమాట. దిగి వెళ్తుంది చూసారా, అట్లా వచ్చేస్తాయి. ఇంకేం వస్తుంది ఇలా కొరుకు తినేసాక. నా పొటాటో చూడండి ఎట్లా అయిపోయిందో, చూసారా ఎట్లా కొరికి పడేసిందో. పాయ అయిపాయ. ఇంకేం చేస్తాం, అది తినేసింది, సగం కొరికేసింది, ఆడబడేసింది, వెళ్ళిపోయింది. ఇంకా దాన్ని మనం ఏం గుచ్చుతాం చెప్పండి. ఇంకా అంతే సంగతులు. మహత్కర కార్యం అన్నప్పుడే నేను తెలుసుకో ఉండాల్సింది, అది అక్కడికి ఆగిపోతుంది, ఇంకా జరగదనేసి. అయ్యో నా చెట్టు. సో పొటాటో చెట్లు వేసేద్దాము, ఎర్రగడ్డ చెట్లు వేసేద్దాము, వాటిలో నుంచి బోల్డ్ అని పొటాటోలు బోల్డ్ అని ఆనియన్స్ పండించేద్దాము, సబ్స్క్రైబర్స్ కొన్ని పంపిద్దాము, అలాగే నేను కొన్ని ఉంచుకుందామని బోల్డ్ అంత ఆశపడ్డానండి. లాస్ట్కి ఒక్కటి కూడా లేకుండా గోవింద అర్పణం చేసింది ఆ కోతి. అమ్మా సడన్గా వచ్చేసింది. నేను ఇక్కడ ఉన్నాను, వెనక నుంచి గండు కోతి అలా వచ్చేసరికి నాకు భలే భయం వేసిందండి. అసలు ఈ కోతులతో తలనొప్పి, అందుకే నేనే వెజిటబుల్స్ అయితే వేయడం లేదు. అసలు రోజా పూలే తినేస్తున్నాయి, వాటి ఇగుర్లే తినేస్తున్నాయండి. ఇంకా వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఇలాంటివి ఏమన్నా వేసామంటే ఇంక ఉన్నిస్తాయి అవి. చూసారు కదా, కుళ్ళిపోయిన ఏంది కుళ్ళిపోయిన ఎర్రగడ్డ కూడా వదలలేదు ఆఖరికి. అది కుళ్ళిపోయిన ఎర్రగడ్డ కూడా వదలలేదు ఆఖరికి. అది ఇంక ఇంక కూరగాయలు వేసినానంటే అంతే సంగతులు.
మా వారు వస్తూ వస్తూ ఎక్కడ దొరికాయో చెనక్కాయలు తీసుకొచ్చారండి. పచ్చి శనక్కాయలు ఉడకబెట్టుకుంటారు కదా. సో అప్పట్లో అయితే మా డాడీ తోట వేస్తారు కదా, శనగ తోట, అప్పుడు అందరికీ కూడా పంచేవాళ్ళండి చుట్టుపక్కల వాళ్ళకి. అలాగే ఎవరైనా తెలిసిన వాళ్ళు బంధువులు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎక్కడున్నా సరే పంపించేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూసారా, మేమే కొనుక్కొని తెచ్చుకొని తినాల్సి వస్తుంది. సో సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది మనం చెప్పలేం కదా. చాలా బాగున్నాయి, అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయని తెచ్చారంట. ఇక్కడ చూస్తే సగం పెద్దగా ఉండేటివి ఉన్నాయి, సగం కంటే కూడా ఎక్కువే ఇలా చిన్న చిన్నవిగా ఉండేటివి ఉన్నాయి చూసారా. ఇందులో అసలు పప్పు కూడా ఏం లేదు. సో మోసం చేశారండి వాళ్ళు. అమ్మే వాళ్ళు పైన పెద్దగా ఉండేటి పోసి పెడతారనమాట, లోపల అన్నీ ఇలాంటివే ఉంటాయి. మనం అయ్యో పెద్దగా ఉన్నాయి కదా తీసుకెళ్దాం బాగున్నాయి కదా అనుకుంటే ఇట్లాగే మోసపోతాము. ఎవరైనా సరే చూసి తెచ్చుకోండి ఈసారి ఎప్పుడైనా చెనక్కాయలు తెచ్చుకునేటప్పుడు. అరే ఈ చెనక్కాయ చూసారా, దీంట్లో చెట్టు వచ్చింది, నాటుదామంటారా? వద్దులేండి, ఆల్రెడీ రెండు చెట్లు నాటుదామని వెళ్ళి మహత్కర కార్యం జరగలేదని వెనక్కి వచ్చేసాం కదా. ఇప్పుడు ఈ చెనక్కాయ ఎత్తుకెళ్ళానంటే కూడా అదే జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు నాటినా సరే మళ్ళీ చెట్టు బాగా వచ్చేసరికి కోతులు ఎలాగో పీకేస్తాయి, దానికి ఎందుకండి నాటడం, అందుకే వద్దులేండి. సో చూసారా, చెనక్కాయలో ఈ విధంగా వస్తుంది అనమాట. చెనక్కాయ ఈ విధంగా వచ్చిన తర్వాత భూమిలో నుంచి చెట్టు వస్తుంది పైకి, లోపల చెనక్కాయలు కాస్తాయి. ఈసారి ఎప్పుడైనా మా డాడీ తోట వేసారంటే మీకు చూపిస్తాను నేను. సో చెనక్కాయ is an emotion, so emotion loose motion. So పప్పు అయితే బాగానే ఉంది, మంచి పెద్దగా ఉన్నాయి చూసారా పప్పు, మంచి స్వీట్గా కూడా ఉందండి. సో ఇప్పుడు మనం వీటిని ఉడకేసుకుందాం. రైస్ కుక్కర్ బౌల్ ఉంటుంది కదా, దానికి వచ్చాయన్నమాట. ఎంత తెచ్చారో ఏమో మనకు తెలీదు. సో ఏంటి బోల్డ్ అని ముందేసుకొని కూర్చోని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం లాస్ట్ టైం నెల్లూరు వెళ్ళినప్పుడు షాపింగ్ చేసాం కదా సౌత్ ఇండియాలో, అలాగే క్రాఫ్ట్ బజార్లో అన్నీ. సో నెక్స్ట్ వీడియోలో ఏం తీసుకున్నాను అనేది షేర్ చేసుకుంటాను అనేది చెప్పాను, బట్ అప్పటి నుంచి నాకు కుదరలేదండి షేర్ చేసుకోవడానికి. సో ఈ వీడియోలో నేను నెల్లూరులో ఏమేమి షాపింగ్ చేశాను, అలాగే పాప కోసం ఏం తీసుకున్నాను, క్రాఫ్ట్ బజార్లో సౌత్ ఇండియాలో శారీస్ తీసుకున్నానని చెప్పాను కదా, అవన్నీ ఏం తీసుకున్నానో ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. సో నేనైతే ఫస్ట్ శారీ చూపిస్తున్నాను. సో ఈ శారీ అనమాట, కలర్ కాంబినేషన్ గ్రీన్ అండ్ వైలెట్టా, ఏది ఇది వైలెటే కదా. So green and violet colour combination. So బాగుంది కదా, చాలా బాగా అనిపించిందండి. ఆ లైటింగ్లో అయితే ఇంకా సూపర్గా కనిపించింది నాకు. సో అంచు కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇది యాక్చువల్లీ నేను అమ్మవారి కోసం తీసుకున్నానండి. చెంగాలమ్మ టెంపుల్లో అమ్మవారికి శారీ పెడదాం అనుకున్నాను, దానికోసం అనేసి అంచు పెద్దగా ఉండే శారీ అనేసి తీసుకున్నాను అనమాట. కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో మొత్తం అయితే ఓపెన్ చేయలేను, ఇది నా కోసం కాదు కదా, అమ్మవారి కోసం కదా. సో శారీ అయితే ఇలా వచ్చిందనమాట. సో ఇవి మ్యాంగోస్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చినాయి చూడండి మ్యాంగోస్ అలాగా. సో అంచు వచ్చేసి గ్రీన్ అనమాట.
సో బాగా ఇంత వచ్చిందండి అంచు అయితే. సో పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా గ్రీనే వచ్చింది పళ్ళు పార్ట్ కూడా. బ్లౌజ్ అండి, ఈ గ్రీన్ కలర్ ప్లెయిన్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ అయితే మస్తు ఉందండి, అసలు సూపర్గా ఉంది చెప్పాలంటే. కలర్ కాంబినేషన్ కానీ అసలు శారీ కూడా మొత్తం ఎంత బాగుందంటే అంత బాగుంది. మ్యాంగోస్లా బుటీస్లా వచ్చాయి. సో చూస్తున్నారా, ఇటు సైడ్ కూడా చూపిస్తాను చూడండి. సో ఒక సైడ్ మ్యాంగోస్, ఇంకో సైడ్ ఇలా వచ్చిందనమాట. అంచు కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ప్యూర్ గ్రీన్ కలర్లో ప్లెయిన్గా వచ్చిందండి బ్లౌజ్. సూపర్గా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది. అసలు ఎంత బాగుందో చూసారా. బాగున్నాయండి సౌత్ ఇండియాలో కలెక్షన్. ఎవరైనా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, శారీస్ అవన్నీ తీసుకోవాలనుకుంటే సౌత్ ఇండియాకి వెళ్ళండి, కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. సో ఎలా ఉంది, బాగుందా? అమ్మవారి కోసం తీసుకున్న శారీ నచ్చిందా మీకు? సో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఎలా ఉందనేసి. ఆ రోజు వీడియోలో మీకు చూపించాను కదా, ఏది తీసుకో ఉంటానో గెస్ చేసి చెప్పండి అనేసి. మీరు ఎవరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోలేదండి. సో ఏంటి, మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, నచ్చితే ఒక కామెంట్ చేయొచ్చు కదండి. సో ఇదైతే ఇంకో శారీ అనమాట. లాస్ట్ వీడియోలో చూపించాను కదా కొన్ని శారీస్, ఇందులో నేను ఏది తీసుకుంటానో గెస్ చేసి కామెంట్ చేయమని చెప్పాను. సో ఇంకో శారీ ఇదనమాట, మొత్తం ఈ కలర్లోనే. అండ్ బార్డర్ వచ్చేసి కొంచెం పింక్, ఇది వచ్చేసి లైట్ పింకా. సో కలర్స్ ఏంటో నాకు తెలియడం లేదబ్బా. సో ఇది వచ్చేసి కలర్ అండ్ దానికి మంచి dark pink, light pink and dark pink కాంబినేషన్లో వచ్చింది మొత్తం కూడా. సో ఇలా బుట్టీస్లా వచ్చాయి, పెద్ద పెద్ద బుట్టీస్లా, బుట్టీస్ కాదు రౌండ్లా వచ్చినాయి. చాలా బాగుంది కదా శారీ చూడండి. సో బార్డర్ అయితే ఈ విధంగా ఎలిఫెంట్స్ పీకాక్స్ లా వచ్చినాయండి, చాలా బాగుంది కదా.
పళ్ళు అలాగే బ్లౌజ్ అన్నీ కూడా సేమ్ కలర్లో రన్నింగ్గా వచ్చేసాయండి. బట్ బ్లౌజ్ మాత్రం కొంచెం బనారస్ డిజైన్లో వచ్చింది. మనం స్టిచ్చింగ్ చేయించేసుకున్నామంటే ఇంకా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. చాలా బాగా హైలైట్గా ఉంటుందండి శారీకి. అది కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా వచ్చేసింది.
దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్తేనండి. చాలా బాగుంది, క్లాత్ చాలా బాగుంది, షైనింగ్గా ఉంది. అలాగే మంచి పట్టు టైప్లో వచ్చింది కదా, స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, రఫ్గా లేదు, ఫాలింగ్ మెటీరియల్లా ఉంటుంది. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేను చూపించిన ఈ శారీ బాగుందా, ఆ శారీ బాగుందా, ఏది బాగుంది, అమ్మవారికైనా తీసుకున్నాను కదా, సో ఏది బాగుందో మీరు కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ చేసి చెప్పేయండి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఇంకా పాప కోసం తీసుకున్నామండి. ఆ రోజు మరి ఇష్టమే ఇవి సెలెక్ట్ చేసుకుంది. ఆ వీడియోలో చూపించాను కదా, ఏదో ర్యాంప్ వాక్ చేసినట్టు అన్ని డ్రెస్సులు వేసుకొని ర్యాంప్ వాక్ చేసి చూపించి లాస్ట్కి రెండు డ్రెస్సులు అయితే ఆమె సెలెక్ట్ చేసుకుంది. మేము వేరే డ్రెస్ తీసుకుందామన్నా కానీ ఒప్పుకోలేదు. సరే ఇంకెందుకని వదిలేసాము. సో ఇదన్నమాట ఒకటి.
సో కిడ్స్కి కూడా సూపర్ కలెక్షన్ ఉందండి. ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్ సీజన్స్ వస్తాయి, అందరూ షాపింగ్కి వెళ్తారు కదా. సో ఇన్ని షాపులు ఉన్నప్పుడు మనకి దేనికి వెళ్ళాలి అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. తప్పకుండా సౌత్ ఇండియాకి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి కలెక్షన్. కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగున్నాయండి. సో మా పాప కోసం అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను, ఎదిగే పిల్లలు కదా, కరెక్ట్గా ఉండే ఫిట్టింగ్ తీసుకున్నామంటే కొద్ది రోజులకే వాళ్ళకి టైట్ అయిపోతాయి. సో కొంచెం లూజ్గా తీసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి కదా అని చెప్పేసి సో తనే సెలెక్ట్ చేసుకుంది. తను సెలెక్ట్ చేసిన వాటిల్లో రెండు మేము సెలెక్ట్ చేసామన్నమాట.
సౌత్ ఇండియాకి వెళ్ళండి వెళ్ళండి అంటున్నాను కదా అనేసి ఏదో ప్రమోషన్ చేస్తున్నానని మాత్రం అనుకోకండి, మనకు అంత సీన్ లేదు ఇక్కడ. కాకపోతే ఇప్పుడు ఎట్లాగో ఫెస్టివల్ సీజన్ కదా, అందరూ వెళ్ళి పర్చేస్ చేస్తారు కదా షాపులకి, ఎక్కడికి వెళ్ళాలని కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో చెప్పామంటే ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కరెక్ట్గా సౌత్ ఇండియాకి వెళ్తారు, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్తున్నాను అంతే. ఇంకోటైతే కోట్ మోడల్లా వచ్చిందండి. ఎలా ఉంది మా పాప సెలెక్షన్, బాగుందా మీరే చెప్పాలి. మేమైతే ఆ కాలంలో మా అమ్మ వాళ్ళు ఏది తీసుకొస్తే అది నోరు మూసుకొని వేసుకునే వాళ్ళం. ఇప్పుడు చూసారా పిల్లలకి వాళ్ళకి వాళ్ళే సెలెక్ట్ చేసేసుకుంటున్నారు.
సో మనం క్రాఫ్ట్ బజార్ వీడియో పెట్టాం కదండి, అప్పుడు కొంతమంది కామెంట్ చేశారు ఎప్పటి వరకు ఉంటుందండి ఈ క్రాఫ్ట్ బజార్ అనేసి. నేను చెప్పాను, వాళ్ళు వెళ్ళారో లేదో నాకు తెలీదు. సో మీరు వీడియో చూస్తున్నట్లయితే వెళ్ళారా అండి, తీసుకున్నారా, ఏమైనా నచ్చిందా మీకు కలెక్షన్ చెప్పండి నాతో కామెంట్ సెక్షన్లో. సో ఇయర్ రింగ్స్ అయితే నేను ఇంకో దగ్గర తీసుకున్నాను. నెల్లూరులో కేఎల్ఎం షాపింగ్ మాల్ పక్కన ఒక అతను పెట్టుకుంటారండి. ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి, అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ప్రైసెస్ కూడా అసలు చాలా చీప్గా ఉంటాయి. మన క్రాఫ్ట్ బజార్లో హండ్రెడ్ రూపీస్ ఉండేది ఖచ్చితంగా అతని దగ్గర ఫార్టీ రూపీస్ అట్లా ఉంటుంది. ఫార్టీ రూపీస్ లేదండి, ఏదైనా ఆయన దగ్గర థర్టీ రూపీస్ ట్వంటీ రూపీసే. సో నేను ఆయన దగ్గర తీసుకున్నాను ఇయర్ రింగ్స్ మాత్రం, అవి చూపిస్తాను ఎంత బాగున్నాయి కలెక్షన్ మీకు తెలుస్తుంది.
ఈ క్లిప్స్ మాత్రం నేను క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నానండి, చాలా బాగా అనిపించాయి. ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు, చాలా వర్తే కదా అనిపించి తీసుకున్నాను. అంతకుమించి క్రాఫ్ట్ బజార్లో నేనైతే ఏం తీసుకోలేదు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ బాగుంది కానీ ప్రైజెస్ కొంచెం హెవీగా అనిపించి నేను తీసుకోలేదు. ఈ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా నేను రోడ్ సైడ్ ఒక అతను పెట్టుకో ఉంటే అతని దగ్గర తీసుకున్నానండి. కేఎల్ఎం షాపింగ్ మాల్ ఉంటుంది కదా నెల్లూరులో, అక్కడ పెట్టుకో ఉంటాడు ఆయన, ఎప్పుడు కూడా అక్కడే ఉంటాడు. ఏదైనా సరే ఆయన దగ్గర థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అంతేనండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అతని దగ్గర ఉన్న కలెక్షన్ ఈ పక్కనే ఒక వీడియో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, మీకే తెలుస్తుంది. ఎంత చీప్గా కావాలన్నా క్రాఫ్ట్ బజార్లో ఫిఫ్టీ రూపీస్ కంటే తక్కువ ఏ ఇయర్ రింగ్ లేదండి. ఇక్కడ చూసారా, ఏ ఇయర్ రింగ్ అయినా థర్టీ రూపీస్ అంట. అటు సైడ్ స్టడ్స్ లా ఉన్నాయి కదా, అవి ట్వంటీ రూపీస్ అంట. అసలు ఎంత కలెక్షన్ ఉందంటే అతని దగ్గర అంత కలెక్షన్ ఉంది.
సో ఇవన్నీ పక్కకు నెట్టేసి ఇప్పుడు ఒకటి చూపిస్తానండి. ఈ లేస్ ఎందుకనేది చెప్తాను. రెండు లేస్లు అయితే ఉన్నాయి నా దగ్గర, లేసులు తీసుకున్నాను అనమాట నేను. సో చూసారా ఎలా ఉందండి ఈ క్లాత్, బాగుందా? అసలు ఏంటి ఈ క్లాత్ ఏంటి అనుకుంటున్నారా? దీని సంగతి చెప్తానండి. ఇది నేను బాబా కోసం తీసుకున్నానండి, సాయిబాబా కోసం తీసుకున్నాను. సో లాస్ట్ టైము నేను సాయిబాబా దివ్య పూజ చేసినప్పుడు టెంపుల్లో బాబాకి వస్త్రాలు సమర్పించాను అనమాట. అప్పుడు పూజారి గారు చాలా బాగున్నాయమ్మా అన్నారు. అప్పుడు నేను క్లాత్ తీసుకొని దానికి మ్యాచింగ్ లేస్ తీసుకొని కొట్టించి తీసుకెళ్ళి ఇచ్చానమాట. చాలా బాగుందన్నారు. అందుకని మళ్ళీ కూడా తీసుకెళ్దామనేసి టూ క్లాత్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి వెల్వెట్ లాగా వచ్చిందండి, చాలా బాగుంటుంది బాబాకి అనేసి తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్గా నేను ఈ లేస్ అయితే తీసుకున్నాను. మొత్తం మనము టెంపుల్లో పూజారిని అడిగామంటే ఆయన చెప్తారనమాట ఎంత కావాలి క్లాత్ అనేసి. ఎవరైనా కూడా ఇవ్వాలి అనుకుంటే వెళ్ళి పూజారిని అడిగామంటే వాళ్ళు చెప్తారు బాబాకి ఎంత క్లాత్ కావాలి ఏంటని. ఆ ప్రకారంగా మనం షాప్కి వెళ్ళి ఇంత కావాలి అన్నామంటే వాళ్ళు అన్ని మీటర్స్ మనకి ఇచ్చేస్తారు. సో దానికి ఎంత లేస్ కావాలి అనేది మనం చూసుకొని లేస్ షాప్కి వెళ్ళి దానికి మ్యాచింగ్ లేస్ తీసుకొచ్చి మనం డిజైన్ చేయించేసి ఇవ్వచ్చు అనమాట. సో ఇలా ఇచ్చేదానికంటే కూడా మనం లేస్తో మా డిజైన్ చేసి ఇచ్చామంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. సో నేను మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను, లాస్ట్ టైం మేము బాబాకి ఇచ్చిన క్లాత్ ఎలా డిజైన్ చేయించి ఇచ్చామా అనేసి మీకు తెలుస్తుంది. సో ఇది కూడా నేను ఇంకా స్టిచ్ చేయించలేదు, స్టిచ్ చేయించిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత బాగుంటుంది అనేసి. సో ఇప్పుడు ఊరికి అలా పెట్టి చూపిస్తాను చూడండి ఈ క్లాత్ మీద. సో ఇక్కడ ఇలా బార్డర్ పెట్టామంటే ఈ లేస్ చూసారా ఎంత హెవీ లుక్ వస్తుందో. మొత్తం ఈ లేస్ పెట్టగానే ఆ క్లాత్ లుక్ అంతా మారిపోయింది కదా, చాలా హెవీగా ఉంటుంది. అసలు ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఇది వచ్చేసి నేను త్రీ మీటర్స్ తీసుకున్నాను. త్రీ మీటర్స్కి లేస్ వచ్చేసి టెన్ మీటర్స్ ఎంతో తీసుకున్నానండి, నాకు గుర్తులేదు. సో ఇది వచ్చి నైన్ మీటర్స్, అది నేను ఎక్స్ట్రా వన్ మీటర్ తీసుకున్నాను. అండ్ ఇంకో క్లాత్ కూడా తీసుకున్నాను. ఈ క్లాత్ కలర్ వచ్చేసి బాబాకి లేదని చెప్పేసి పూజారి గారు చెప్పారండి, అందుకనేసి చందనం కలర్లో కావాలంటే తీసుకున్నాము. సో ఇదైతే మొత్తం మిర్రర్ వర్క్తో వచ్చింది చూసారా. సో అసలు ఎలా ఉంటుంది బాబాకి వేస్తే అని చాలా ఆత్రంగా ఉందండి చూడాలని. తొందర తొందరగా లేస్ స్టిచ్ చేయించేసి మనం టెంపుల్లో ఇచ్చేసామంటే స్వామివారికి వేస్తారు, అదే బాబాకి వేస్తారు, అప్పుడు మనం చూడొచ్చు. మీకు కూడా చూపిస్తాను. సో ఈ క్లాత్ కోసం అయితే నేను ఈ లేస్ తీసుకున్నాను, మిర్రర్ వర్క్ లేసే తీసుకున్నాను, బాగుంటుందని చెప్పేసి.
నేను లేస్ అయితే ఆన్లైన్లో తీసుకుందాంలే అనుకున్నానండి. బట్ నాకు దీనికి మ్యాచింగ్గా గ్రాండ్గా ఉండే లేస్లు అయితే దొరకలేదు. సో నేను ఒక షాప్కి అయితే వెళ్ళాను. అక్కడ ఆన్లైన్లో ఎంత రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయో అంతే రీజనబుల్ ప్రైజెస్లో దొరికాయి. నాకైతే చాలా గ్రాండ్గా అనిపించింది. నేను క్లాత్ తీసుకెళ్ళి దానికి మ్యాచింగ్ అయితే తీసుకున్నాను. నేను చాలా షాపులు తిరిగానండి, చాలా ఎక్కువ ప్రైజులు చెప్పారు లేసెస్ అయితే. ఈ షాప్లో నాకు చాలా రీజనబుల్ ప్రైస్కే ఇచ్చాడు. అందుకే ఎవరికైనా కావాలి అని అంటే ఇక్కడ యాడ్ చేస్తానండి షాప్ నేము డీటెయిల్స్, మీరు కావాలంటే తీసుకోవచ్చు నెల్లూరులో. చూసారా లేసెస్ కలెక్షన్ ఎంత బాగుందో. ఇదేనండి ఆ షాపు. ఇక్కడ ఓన్లీ లేసెసే కాదండి, బ్లౌజెస్కి హ్యాంగింగ్స్, లెహెంగాస్కి అన్నిటికీ కూడా కావాల్సిన వెరైటీస్ అయితే ఉంటాయి.
అన్నీ కూడా క్లోజ్గా ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. శారీస్ అవన్నీ కూడా ఇందాక చూపించినప్పుడు బార్డర్ డిజైన్స్ అవన్నీ తెలుసుండవు కదా. చూసారా ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో మొత్తం కూడా. ఇటు సైడ్ ఇంకో శారీకి అక్కడ పీకాక్స్ అలాగే ఎలిఫెంట్స్లా వచ్చాయి బార్డర్ అని చెప్పాను కదా, ఇట్లా వచ్చాయండి. చూసారా ఎంత బాగుందో కలర్ కూడా, దగ్గర నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. సో నెల్లూరులో నేను చేసిన షాపింగ్ గురించి మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసేసుకున్నాను ఎలా ఉన్నాయండి శారీస్, అలాగే పాప కోసం తీసుకున్న డ్రెస్సెస్, ఇయర్ రింగ్స్ కలెక్షన్, ఇంకా సాయిబాబా కోసం తీసుకున్న క్లాత్, లేసెస్ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, నచ్చాయా మీకు? నచ్చితే ఒక కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you for watching this video. Bye.